మంచు మోహన్ బాబు గారి కొడుకులా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తన టాలెంట్తో హీరోగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు మంచు మనోజ్. ఈ మధ్యకాలంలో సినిమాలకు బ్రేక్ ఇచ్చేసిన ఈయన తాజాగా ఒక పక్క బుల్లితెరపై ఉస్తాద్ అనే టీవీ షోతో అలరిస్తూనే మరో పక్క వెండితెరపై what the fish అనే సినిమాతో తన కంబ్యాక్ ఇస్తున్నారు. ఇక మనోజ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఈయన లాస్ట్ ఇయర్ భూమా మౌనికారెడ్డిని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ జంట రీసెంట్గానే తమ ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీని కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక మౌనిక ప్రస్తుతం ప్రెగ్నెంట్ కూడా. ఇక గత రెండు రోజులుగా ఈ జంట కవల పిల్లలకు జన్మనిచ్చినట్టు వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక దానిపై స్పందించిన మనోజ్ మౌనిక ఒక పోస్ట్ చేశారు. మీరు మా పట్ల చూపించే ప్రేమకు thank you. మౌనికకి ప్రస్తుతం ఏడో నెల. మేము మేలో పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నాం. కానీ మాకు కవల పిల్లలు పుట్టారని ప్రచారం జరుగుతుంది. దానిలో ఎలాంటి వాస్తవం లేదు. సమయం సందర్భం వచ్చినప్పుడు మేమే అన్ని విషయాలు షేర్ చేసుకుంటాం. దయచేసి ఎలాంటి రూమర్స్ నమ్మొద్దు అంటూ క్లారిటీ ఇచ్చారు ఇద్దరు. ప్రస్తుతం అయితే మనోజ్ మౌనిక చేసిన పోస్ట్ వైరల్గా మారుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.